తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి దాతల సహకారంతో పేదలకు ఉచితంగా భోజనం అందిస్తున్నారు ఈ సోమవారం గండేపల్లి మండలం ముప్పలపాడు గ్రామ మాజీ సర్పంచ్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అడబాల కుందరాజు జ్ఞాపకార్థం వారి కుమారుడు అడబాల రామాజయలు ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ లో పేదలకు ఉచిత భోజనం అందించారు ఈ సందర్భంగా గండేపల్లి మండల టీడీపీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు మాట్లాడుతూ గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయలకే భోజనం అందిస్తుంటే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో జగన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు రద్దు చేస్తే రెండు సంవత్సరాలుగా జ్యోతి నెహ్రూ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదల ఉచితంగా భోజనం అందిస్తున్నారని ఈ వారం అడబాల కుందరాజు జ్ఞాపకార్థం వారి కుమారుడు అడబాల రామాంజనేయులు ఈ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశారని తెలిపారు ઓબએૂમમ� Bib ૧ન ઇડ૓કમ ng这个 ્ૡ સીા સ઺મ સહધ સમયག hey hey పట్టుకో గడ్డీ పట్టుకో ఈ రోజు జగంపేట గ్రామంలో ఎన్టీఆర్ విక్రమ వద్ద అన్నా క్యాంటీన్ ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ ప్రారంభించి జ్యోతుల నెహ్రూ గారు మా ఎమ్మెల్యే గారు జగంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు సుమారు రెండు సంవత్సరాల నుంచి మరి గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి ఐదు రూపాయలకి భోజనం పెట్టాలన్న సంకల్పంతో ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ పేదవాడి దగ్గర నోటి దగ్గర కూడిని మరి మూడు మరి కూడు కడుపు కొట్టినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మా నెహ్రూ గారు జ్యోతుల నెహ్రూ గారు ఏది ఏమైనా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది మళ్ళీ అన్నా క్యాంటీన్ గ్యారెంటీగా పెడతామని ముందే భావించి రెండు సుమారు రెండు సంవత్సరాల నుంచి మరి జగ్గంపేట ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది ఈ రోజు కూడా ప్రతి సోమవారం మరి అన్నా క్యాంటీన్ జగంపేట ఎన్టీఆర్ క్యాంటీన్ పెడుతున్నాం ఈ రోజు ఉప్పలపాడ గ్రామ గ్రామస్తులు స్వర్కి మరి అడబాల కుందరాజు గారి కుమారుడు మరి కుందరాజు గారు అంటే ఒక బ్రాండ్ ఒక కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి అడబాల కుందరాజు గారు మరి వారి కుమారుడు మరి ప్రస్తుత గ్రామ సర్పంచ్ అడబాల ఆంజనేయులు గారు వారి నాన్నగారి జ్ఞాపకార్థం ఈ రోజు అన్న మరి అన్న ఎన్టీఆర్ మరి బొమ్మ దగ్గర అన్న ప్రతి మరి సోమవారం నాడు అన్న క్యాంటీన్ పెడతా ఉన్నారు వారికి వారి కుటుంబానికి వారి నాన్నగారికి ఆత్మ శాంతి చేకూరాలని ఆంజేలి గారు కూడా వారి కుటుంబం వారందరూ కూడా సుఖయుద్ధంలో ఉండాలని భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ సార్